మీ నియోజకవర్గ సరిహద్దులు ఎవరు గీశారు అని ఎప్పుడైనా ఆలోచించారా? మనమంతా ఎక్కడో ఒక నియోజకవర్గానికి ఓటు వేస్తున్నాం, కానీ ఆ సరిహద్దులు ఎలా వచ్చాయి, ఎవరు నిర్ణయించారు? ఇదే ఇప్పుడు చెప్పబోతున్న విషయం. సింపుల్ గా చెప్పాలి అంటే నియోజకవర్గాల మ్యాపులు గీయటం, సరిహద్దులు ఫిక్స్ చేయడం కోసం ప్రత్యేకంగా డెలిమినేషన్ కమిషన్ అనే కమిటీని ఏర్పాటు చేస్తారు. ఇందులో ఎవరు ఉంటారు అంటే supreme court judge, election commission ప్రతినిధి, అలాగే రాష్ట్రాల నుంచి కొందరు సభ్యులు. వీళ్ళ నిర్ణయం ఒక్కసారి ఫిక్స్ అయితే ఎవరు కోర్టుకు వెళ్లి ఛాలెంజ్ చేయలేరు. ఇదే ఫైనల్. మరి ఎలా డిసైడ్ చేస్తారు? మొదట జనాభా. ఒక నియోజకవర్గంలో ఎంతమంది ఉండాలి అనేది బ్యాలెన్స్ చేస్తారు. రెండవది జాగ్రఫీ కూడా ఇంపార్టెంట్. నదులు, జిల్లాలు, మండలాలు న్యాచురల్ బౌండరీస్ డిస్టర్బ్ కాకుండా చూసుకుంటారు. ఎగ్జాంపుల్ గా ఒక జిల్లాలో జనాభా చాలా ఎక్కువ, అప్పుడు ఆ జిల్లాకి ఎక్కువ నియోజకవర్గాలు వస్తాయి. తక్కువ జనాభా ఉన్న జిల్లాలకు తక్కువ నియోజకవర్గాలు వస్తాయి. ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, మీ నియోజకవర్గం సరిహద్దులు ఎలా వచ్చింది అంటే అది పొలిటీషియన్స్ గీసింది కాదు, డెలిమినేషన్ కమిషన్ పని. మీ నియోజకవర్గం ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ ముగుస్తుంది, ఈ కమిషన్ ఫిక్స్ చేసిన రూల్స్ మీద ఆధారపడి ఉంటుంది. మీ నియోజకవర్గం ఏంటో, అక్కడ ఎమ్మెల్యే ఎవరో తెలిస్తే కామెంట్ చేయండి. ఆ ఎమ్మెల్యే గురించి అదిరిపోయే ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నాను. అంతలో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.